Hi friends, welcome to my channel. నేను మీ Renu. Thank you friends, thank you so much. మీ అందరూ నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు. Thank you friends. ఎప్పుడు మీరందరూ ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చి మీకు పానీ వర్క్ చెప్తున్నాను. ఒక సిస్టర్ అడిగారనమాట, పానీ వర్క్ ఒకసారి మళ్ళీ చూపించమని. మీ అందరి కోసం పానీ వర్క్ అయితే మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. క్లాత్ వచ్చి వైట్ పాపులర్ క్లాత్ తీసుకోండి. అలాగే నీడిల్ వచ్చి 14 నెంబర్ నీడిల్ తీసుకోండి. ఓకేనా? వైట్ పాపులర్ క్లాత్. అలాగే ఫస్ట్ డిజైన్ అయితే డ్రా చేసుకోవాలి. అలాగే థ్రెడ్ వచ్చి డబల్ థ్రెడ్ తీసుకోండి. ఓకేనా? మనం ఏదైతే డిజైన్ అయితే డ్రా చేసామో దాని మీద గొలుసు కుట్టు కుట్టుకోవాలి. చిన్నగా కుట్టుకోవాలి గొలుసు కుట్టు, పెద్దగా కుట్టకూడదు. ఓకేనా? చిన్న చిన్న చైన్స్ వేసుకుంటూ రావాలన్నమాట. ఇప్పుడు దాకా మీరు చాలా వర్క్స్ అయితే నేర్చేసుకున్నారు కాబట్టి గొలుసు కుట్టే కాబట్టి చాలా సింపుల్గా వస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం పెద్ద చైన్స్ వేయకూడదు అనమాట. పెద్ద చైన్స్ వేస్తే ఏమవుతుందంటే మనం మెలికలు తిప్పాలి కదా, అక్కడ అనేది మనకి నీట్గా రాదనమాట. చిన్న గొలుసులు వేసుకుంటే మనకి ఈ వర్క్ అనేది చాలా బాగా వస్తుంది. మనకి నెక్ కొన్ని కొన్ని డిజైన్స్ వస్తాయి కదా పానీ వర్క్ చేసి, అవి ఎలా అంటే సింపుల్గా డిజైన్ చేసినా మనం పానీ వర్క్ చేసేటప్పటికి ఏమవుతుందంటే చాలా హెవీగా కనిపిస్తుంది, చాలా బాగా వస్తుంది డిజైన్. పానీ వర్క్ చేసిన డిజైన్కి పానీ వర్క్ చేయని డిజైన్కి ఒకసారి చూడండి. పానీ వర్క్ చేసిన డిజైన్ అయితే చాలా బాగుంటుందన్నమాట. లుక్కే మారిపోతుంది. చాలా సింపుల్, ఓన్లీ థ్రెడ్ వర్కే చేస్తాము కానీ చాలా హైలైట్ అవుతుంది. వర్క్ వచ్చి చాలా హైలైట్ అవుతుంది. ఓకేనా? అందుకే గొలుసు కుట్టు అనేది ఫస్ట్ చాలా బాగా ప్రాక్టీస్ చేయాలి. ఎంత బాగా గొలుసు కుట్టు వస్తే మనకి వర్క్స్ అని మగ్గం వర్క్లో బేసిక్గా మనం నేర్చుకోవాల్సింది ఏంటి, గొలుసు కుట్టు నేర్చుకోవాలి. గొలుసు కుట్టు మనం బాగా ప్రాక్టీస్ చేస్తే కతమా వర్క్స్ అన్నీ చాలా సింపుల్గా వస్తాయన్నమాట. ఓకేనా? మీరు ఇంట్లోనే కూర్చొని మగ్గం వర్క్ చాలా ఈజీగా సింపుల్గా ఎలా నేర్చుకోవాలో నేనైతే చెప్తాను. మీరు బయటికి వెళ్ళి మనీ ఇచ్చి ఒక 10,000 అయినా మనం మగ్గం వర్క్ నేర్చుకోవడానికి ఇవ్వాలి. 10,000 లేనిది మగ్గం వర్క్ అయితే నేర్పించరు. అలాగే మగ్గం వర్క్ ఒకటే నేర్పిస్తారు కానీ డిజైన్స్ వేయటము అలాగే ప్రింటింగ్ వేయటం అనేది నేర్పించరు. ఓన్లీ వర్క్ ఒకటే నేర్పిస్తారు. మన ఛానల్లో ఏంటంటే మీ అందరూ ఇంట్లోనే కూర్చొని మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు. మగ్గం వర్క్ ఓన్లీ మగ్గం వర్క్ ఒకటే కాకుండా డిజైన్స్ ఎలా వేసుకోవాలి, ప్రింటింగ్ ఎలా వేసుకోవాలి. ఓన్లీ వర్క్ ఒకటి నేర్చుకుంటే మనం డిజైన్స్ వేసుకోవాలి కదా, ఏదైనా డిజైన్ చూసి వేస్తేనే కదా మనం స్టిచ్చింగ్ చేయగలుగుతాము. వర్క్ ఒకటి నేర్చుకొని డిజైన్స్ రాకపోతే ఎలా కుదరదు కదా. అందుకని మగ్గం వర్క్తో పాటు డిజైన్స్ కూడా నేర్చుకోవాలి. నేను అవి కూడా పెడుతున్నాను కదా, డిజైన్స్తో పాటు ప్రింటింగ్ వేయటం, అవి కూడా నేను చెప్తాను. మీ అందరూ నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మీరు ఇంట్లోనే కూర్చొని ఈజీగా మగ్గం వర్క్ ఎలా నేర్చుకోవాలో నేనైతే చెప్తాను. మీ అందరూ చేయవలసింది ఏంటంటే నన్ను మీ అందరూ బాగా సపోర్ట్ చేయాలన్నమాట. ఓకేనా? తప్పకుండా మన ఛానల్ చూసి లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. ఈ వర్క్ వచ్చి పానీ వర్క్ అన్నాను కదా, ఇది ఓన్లీ చిన్న చిన్న గొలుసులతోనే వేసుకోవాలి. కాకపోతే ఏంటంటే మెలికలు ఎక్కువ తిప్పాలన్నమాట. మనం ఎంత బాగా మెలికలు తిప్పితే ఈ డిజైన్ అనేది అంత బాగా కనిపిస్తుంది. చిన్న చిన్న చైన్స్ వేసుకుంటే మనకి చాలా బాగా వస్తుంది వర్క్. ఓన్లీ గొలుసు కుట్టే కదా, ఆల్రెడీ చాలా ఇప్పుడు వరకు నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీరు వర్క్స్ అన్నీ నేర్చేసుకుంటే, అందుకని ఈ డిజైన్ అయితే చాలా సింపుల్, అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఏమన్నా వీడియోస్ పెట్టినప్పుడు మీకు ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఇంకా కొంచెం సింపుల్గా మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికైతే నేనైతే ట్రై చేస్తాను. ఓకేనా? లాస్ట్లో నాట్ వేసేసుకోండి. ఫస్ట్ అయితే ఇలాగైతే డిజైన్ అయితే డ్రా చేసుకోండి. తర్వాత సెకండ్ వచ్చి ఇలా డిజైన్ డ్రా చేసుకోవాలి. ఫస్ట్ మనం అలా ట్రై చేస్తే ఏమవుతుందంటే కొంచెం మనకి హ్యాండ్ అనేది మీకు కొంచెం ప్రాక్టీస్ అవుతుంది. తర్వాత ఇలా చిన్నగా డిజైన్ డ్రా చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుందన్నమాట. మీరు ఏది స్టిచ్ చేసినా గొలుసు కుట్టు అనేది కొంచెం చిన్నగా వేసుకోవాలి. చిన్న చిన్నగా వేసుకుంటే మీకు డిజైన్ అనేది చాలా బాగా వస్తుంది, వర్క్ అనేది అనమాట. ఓకేనా? అలాగే క్లాత్ వచ్చి వైట్ పాప్లన్ క్లాత్ కావాలి. అలాగే నీడిల్ వచ్చి 14 నెంబర్ నీడిల్ కావాలి. మీకు ఒకవేళ ఐరన్ నీడిల్ దొరికితే కూడా ఐరన్ నీడిల్ కూడా తెచ్చుకోండి. ఓకేనా? వాటికైతే నెంబర్స్ అయితే ఏమి ఉండవు. మీరు దేంతో వర్క్ అయినా 14 నెంబర్తోనే చేసుకోవచ్చు, ఐరన్ నీడిల్తోనైనా వర్క్ అనేది ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఓకేనా? అలాగే ఫస్ట్ మెయిన్గా ఏంటంటే డిజైన్స్ డ్రా చేసుకోవడం కూడా రావాలి. ఓకే, డిజైన్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేయాలి. నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కదా, కొన్ని డిజైన్స్ కూడా పెట్టాను కదా, అవి కూడా ప్రాక్టీస్ చేయండి. బేసిక్ కానించి రావాలన్నమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ లీఫ్ కానించి వస్తే మీకు పెద్ద పెద్ద డిజైన్స్ అయితే గీయటం వస్తుంది. ఓకేనా? కొంచెం వాయిస్ అయితే బాగాలేదు, కోల్డ్ వచ్చిందనమాట, అందుకే కొంచెం వాయిస్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా పెద్ద చైన్స్ వేయకూడదు. అలాగే హోల్స్ ఎక్కువ పడిపోతుంటాయి. ఫస్ట్ వచ్చి మీకు హోల్స్ అనేది కొంచెం ఎక్కువ పడతాయి. మీరు ప్రాక్టీస్ చేసే కొలది మీకు ఆ హోల్స్ అనేది కనిపించదు. ఓకేనా? ఎందుకంటే చిన్న చిన్న చైన్స్ వేస్తారు కాబట్టి మెలికలు తిప్పినప్పుడు ఏంటంటే అక్కడ హోల్స్ అనేది వస్తాయి. మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు ఈజీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చి మీరు కాటన్ థ్రెడ్తో ప్రాక్టీస్ చేసిన తర్వాత సిల్క్ థ్రెడ్తో ప్రాక్టీస్ చేయండి. మీకు అప్పుడు ఈజీగా ఉంటుంది. చెప్పాను కదా, కాటన్ థ్రెడ్ అనేది కొంచెం తెగిపోదు, స్టిఫ్గా ఉంటుంది, పోగులు రాదు. అదే సిల్క్ థ్రెడ్ అయితే ఏమవుతుంది, తెగిపోతుంది, అలాగే పోగులు ఎక్కువ వస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చి మీరు ఒక 2 డేస్ అయితే ఇది అయితే కాటన్ థ్రెడ్తో ఇలా మెలికలు గీసుకొని ప్రాక్టీస్ చేయండి. తర్వాత సిల్క్ థ్రెడ్తో కూడా సేమ్ ఇలా డిజైన్ గీసుకొని ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు మీరు ఏదైనా బ్లౌజ్ మీద అయితే వర్క్ చేసుకోవచ్చు. ఓకేనా?
Thank you friends, thank you so much. మీ అందరూ నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలి, ఎప్పుడు నన్ను మీ అందరూ ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే దాని మీద మీరు క్లిక్ చేసినట్టయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. కొన్ని ఏంటంటే కొన్ని ఒక్కొక్కసారి నోటిఫికేషన్స్ అయితే రావట్లేదు, అందుకని మీరు ఆల్ అనే దాని మీద ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయన్నమాట. ఓకేనా? అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మన ఛానల్ తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends. ఇలా డిజైన్ అయితే ఫస్ట్ ఇలాగైతే మీరు ప్రాక్టీస్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అయితే కామెంట్ సెక్షన్లో అడగండి. అలాగే నార్మల్ నీడిల్తో కూడా మీరు వర్క్స్ అయితే నేర్చుకోండి, చాలా బాగుంటాయి ఆ డిజైన్స్ కూడాను. నేను ఆల్రెడీ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను కదా, ఒకసారి మీరు మగ్గం వర్క్తోనే కాకుండా నార్మల్ నీడిల్తో కూడా వర్క్స్ అయితే నేర్చుకోండి. ఎందుకంటే నార్మల్ నీడిల్తో కూడా చాలా అంటే చాలా బాగా డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగుంటాయి ఆ వర్క్స్ కూడాను చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. ఓకేనా? నార్మల్ నీడిల్తోనూ నేర్చుకోండి, అలాగే మగ్గం వర్క్తోనూ అన్ని వర్క్స్ నేర్చుకుంటే ఏంటంటే మీకు ఏదైనా డిజైన్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు దాంట్లో నార్మల్ నీడిల్తోనూ మగ్గం వర్క్తోనూ రెండింటితో కలిపి మీరు వర్క్ అయితే చేసుకోవచ్చు. Thank you friends, thank you so much, bye.